అదలా అన్న, మీరు పబ్లిక్లో తిరుగుతూ ఉంటారు, పబ్లిక్ రియాక్షన్ ఎట్టుంది?
ఇప్పుడు
శివాజీ చెప్పింది కరెక్టా, అనసూయ చెప్పింది కరెక్టా?
పబ్లిక్ ఎక్కువ శాతం ఏమంటారు అంటే, పబ్లిక్ అనే కాదు లేడీసే అంటారు, బాత్రూంలో ఉండాల్సిన డ్రెస్ బాత్రూంలో ఉండాలి, బెడ్రూమ్లో ఉండాల్సిన డ్రెస్ బెడ్రూమ్లో ఉండాలి, పూజ గది దగ్గర ఉండాల్సింది పూజ గదిలో ఉండాలి, హాల్లో ఉండాల్సింది హాల్లో ఉండాలి, ఇంట్లో ఉండాల్సిన డ్రెస్ ఇంట్లో నీ ఇష్టం, బయటకు వెళ్ళినప్పుడు అవతలలోకి ఇబ్బంది కాకుండా వేసుకోవాలని అంటారు.
అవును, ఎస్ ఎస్, అవును అవును. సాంప్రదాయంగా, తెలుగు సాంప్రదాయంగా కట్టుకోవాలి.
సాంప్రదాయం అని కూడా కాదబ్బా, నేను అనేది అంటే కల్చరు సాంప్రదాయం అనే కాదు. ఇప్పుడు టీనేజర్స్ ఉంటారు, టీనేజర్స్ తొందరగా ఖరాబ్ అయ్యేది ఎట్లా?
అవును
ఇట్లా ఎక్స్పోజింగ్ చేసి టెంప్ట్ చేసి ఇష్టం డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడితేనే టీనేజ్లో ఉన్నప్పుడు హార్మోన్లు ఇన్బ్యాలెన్స్ అవుతుంటాయి.
అవును.
నేను బయటకు పోయి ఇష్టం వచ్చినట్టు అంటే ఆ పోరగాళ్ళని ఎవడాపాలి? ఇప్పుడు లేడీస్ అయినా సరే టీనేజ్లో ఉన్న నాకు అదే డ్రెస్ కావాలంటే ఏడికెళ్ళి కొనియాలి?
అవును,
ఇది కరెక్టా?
కరెక్ట్ కాదు అది.
ఇప్పుడు అమెరికాలో అనొచ్చు, యూరోప్లో అనొచ్చు, అక్కడ ఉండే మెంటాలిటీ ఇక్కడ ఉండే మెంటాలిటీ ఈక్వలా?
అవును, అదే
అక్కడ ఉండే ఎడ్యుకేషన్ ఇక్కడ ఉండే ఎడ్యుకేషన్ ఈక్వలా?
కాదుగా.
నువ్వు అమెరికాలో ఉన్నట్టు ఉంటే అమెరికాకే పో, భారతదేశంలో ఉన్నప్పుడు భారతీయురాలు లెక్క ఉండాలి.
అవును
ఏందా మాటలు, ఇదేం రెచ్చగొట్టుడు?
అవును.